శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. మరి నేను ఈ యొక్క మే పది రెండు వేల ఇరవై నాలుగు లక్ష్మీ కుబేర హోమాన్ని కూడా నేను తలపెట్టబోతున్నాను. అక్షయ తదియ నాడు శుక్రవారం రోజు మే పది లక్ష్మీ కుబేర హోమం ఎవరెవరికి పనిచేస్తారు? ఆర్థిక సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి లక్ష్మీ కుబేర హోమం ఎంతో ఉపయోగపడుతుంది. ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి పనిచేస్తుంది. వ్యాపారాలు బాగా జరగడానికి ఉపయోగపడుతుంది. చిట్స్ వ్యాపారాలు నడిపిస్తున్నటువంటి వారికి, డబ్బులు ఇరుక్కున్నటువంటి వారికి డబ్బులు రావడానికి లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఉపయోగపడుతుంది. అంటే లక్ష్మీదేవి ధన సంపాదన మీకు కలుగుతుంది. అంటే ఉద్యోగం వచ్చినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహించినట్టే, వ్యాపారాలు బాగా జరిగినా కూడా లక్ష్మీ అనుగ్రహం కలిగినట్టే, విదేశాలలో సంపాదిస్తున్నారంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది కంపల్సరీ. లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఈ మే పది రెండు వేల ఇరవై నాలుగు తారీఖున నేను చేస్తున్నాను. స్లాట్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఒక టైం ఇస్తాను. ఆ టైంలో మీరు ఇంటి దగ్గర చక్కగా మీరు ఆ రోజు ఒక పెద్ద ప్రమిద, ఒక మట్టి పాత్ర తీసుకొని దాని నిండా దొడ్డుప్పు పోయండి. మట్టిదైతే మట్టిది, స్టీల్ అయితే స్టీల్, ఇత్తడి, రాతిండి, వెండి ఏదైనా కానివ్వండి. ఉప్పు ఉప్పు తీసుకొని అది నిండుగా పోయండి. ఒక కుప్ప మాదిరిగా పోయండి. కుప్ప అంటే ఒక గుట్ట మాదిరిగా పోయండి. ఆ పైన ఆ ఉప్పు పైన ఒక ప్రమిద తీసుకోండి, మట్టి ప్రమిద తీసుకోండి, దాన్ని నిండుగానే కూడా పోయండి. డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపం వెలగాలి. నేను ఏ టైం అయితే చెప్తున్నా ఆ టైంలో అఖండ దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపాన్ని వెలిగించాలి. ఆ అఖండ దీపాన్ని కూడా వెలిగించే ముందు నేను ఒక విషయం చెప్తానండి. మ్యాచ్ బాక్సులతో కాకుండా కర్పూరంతో వెలిగించండి అఖండ దీపాన్ని. కర్పూరం బిల్ల ఉంటది కదా ఇంట్లో, కర్పూరం హారతిని ఇచ్చేది ఉంటది కదా, ఆ హారతి మనం ఆ కర్పూరము కర్పూరాన్నితో ఆ అఖండ దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించి చూడండి, డెబ్బై రెండు గంటలు కొండెక్కకుండా కాపాడండి. సుమారుగా ఒక మూడు నాలుగు రోజులు పడుతుందేమో కానీ అది కంపల్సరీ చేయాలి, కంపల్సరీ చేయాలి. ఇంట్లో ఏదైనా చుట్టూ ఉన్నా కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏది లేదండి. మనం చేసినటువంటి వాళ్ళు మంచిగా శు పరిశుభ్రంగా ఉండి మంచి శుభ్రత పాటిస్తూ దేవుడి గదిలోకి వెళ్ళి, ఒకవేళ దేవుడి గది సపరేట్గా లేకపోతే ఏదైనా ర్యాక్ బోర్డులో కూడా వెలిగించవచ్చు. దీపం ఇంత పెద్ద లావుపాటిగా వెలగాలనేది చిన్న ప్రమిద, ఒక చిన్న దీపం వెలిగించినా చాలు. ఒక చిన్న ప్రమిదలో నూనె పోసి చిన్నగా నిదానంగా వెలిగించినా పర్వాలేదు. పెద్దగా అఖండ దీపం అంటే పెద్దగా ఉంటుందేమో అనుకోవద్దు. చిన్న దీపం మనం ఇంట్లో వెలిగించినట్టుగా అఖండ దీపాన్ని కాపాడుకోవాలి. అలా కాపాడుకుంటే మీకు మంచి జరుగుతుందండి. లక్ష్మీ కుబేర హోమం కూడా మే పది రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా చేస్తున్నాను. స్లాట్లు బుక్ చేసుకుని కేవలం ఐదు వందల మందికి మాత్రమే ఇస్తాను, ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.